మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా phone number nine two nine five nine zero nine eight one nine. Okay, ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఆరవ ఆంగ్ల సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా సొంత అభిప్రాయాలు కానీ నా సొంత విషయాలు ఏమీ ఉండవండి. శాస్త్రము ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఒక్క మాట కూడా ఎగస్ట్రా చెప్పడం జరగదు. ఒకవేళ చెప్పవలసి వస్తే కూడా ఇది నా అభిప్రాయం మాత్రమే అని చెప్పడం జరుగుతుంది. అందుచేత శాస్త్ర సశాస్త్రీయంగా తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని మీరు తప్పకుండా వీక్షించండి. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ కర్కాటక రాశి వారికి మూడు రాశుల్లో గురుగ్రహ సంచారం జరుగుతోంది. ఒకటి అంటే జనవరి ఫస్ట్ నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంటే జనవరి ఫస్ట్ నుంచే ప్రారంభమవుతుంది ఏ సంవత్సరం అయినా కూడా. అట్లా జనవరి ఫస్ట్ నుండి జూన్ ఒకటో తారీఖు వరకు ఆయన గురువు యొక్క సంచారం మిథునంలో ప్రారంభమైంది. అంటే వ్యయ స్థానంలో ప్రారంభమైంది, దీని వెనక స్థానంలో ప్రారంభమైంది. అక్కడ ఐదు నెలల పాటు పూర్తిగా ఉంటారు. తదుపరి జన్మంలో అంటే కర్కాటక రాశిలోనే అక్కడి నుంచి ఎందుకు వస్తున్నారు ఇక్కడికి అన్నట్టయితే అది గురు సంక్రమణం అంటారు దాన్ని. రాశి నుంచి రాశికి షెడ్యూల్ ప్రకారంగా మారవలసినటువంటి టైం కాబట్టి అప్పుడు ఈ ద్వితీయ జన్మంలోకి ప్రవేశిస్తున్నారు కర్కాటక రాశిలోకి. ఇక్కడ ఉన్నప్పటి నుంచి మళ్ళీ ముప్పయో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటారు. తదుపరి అతిచార ప్రభావంతో ద్వితీయ స్థానం అయినటువంటి సింహరాశిలో ప్రవేశించి సంవత్సర అంతం వరకు ఉంటారు. ఆ పైన కూడా చాలా ఉండొచ్చు, కానీ మనం రెండు వేల ఇరవై ఆరు ఫలితాలే చెప్పుకుంటున్నాం కాబట్టి డిసెంబర్ లాస్ట్ వరకు మాత్రమే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఇంకా చాలా కాలం ఉండొచ్చు ఆయన అక్కడ. అది మనకు అనవసరమైనటువంటి విషయం. ప్రస్తుత విషయం ప్రస్తుత సమయంలో ఇరవై ఆరు ఫలితాలు చెప్పుకునేటప్పుడు ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వస్తే వ్యయ స్థానంలో ఐదు నెలలు పూర్తిగా ఉన్నారు. ఈ ఐదు నెలల కాలం వ్యయ స్థానంలో ఉన్నప్పుడు ధన వ్యయం జరుగుతుంది, ధన నష్టం జరుగుతుంది, శత్రుభయం ఉంటుంది, కొంతమందికి కళత్ర నష్టం జరుగుతుంది. అంటే కళత్ర నష్టం అంటే చనిపోవచ్చు, లేదా బతికున్న ప్రయోజనం లేనటువంటి పరిస్థితిలో బాగా కదలలేని పరిస్థితిలో ఉండటం, లేకపోతే గాయాలు ఎక్కువగా అవటం వల్ల జీవితాంతం బాధపడవలసినటువంటి పరిస్థితి ఆ విధంగా ఉంటుంది. కొంతమంది దుర్మార్గులకి కారాగార శిక్ష పడవచ్చు, ధన నష్టం కూడా జరగవచ్చు, మనోవిచారం కలగవచ్చు. అంచేత అయితే వ్యయ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల వ్యయం, డబ్బులు వ్యయం అయినప్పటికీ అక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఆ వ్యయమైనటువంటి ఖర్చు ముందు ముందు మనకి సత్ఫలితాన్ని ఇచ్చేదిగానే ఉంటుంది. ఒక గుడికి గుడికి ఏదో ఇచ్చామండి, మంచిదేగా. లేదా పిల్లవాడిని మంచి ఉన్నత విద్య కోసం ఎక్కడికో పంపించాలి, ఓ రెండు లక్షలు ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు పెట్టారు, మంచిదేగా. అలాగే రకరకాలుగా మనకి ఆ చేసినటువంటి ఖర్చు అయినటువంటి ఖర్చు గురుగ్రహం ఏ స్థానంలో ఉంటే ఖచ్చితంగా అది మనకి ముందు ముందు ఉపయోగపడేదే ఉంటుంది. ముందు ముందు అంటే ఎప్పుడు కూడా ఉపయోగపడేదే ఉంటుంది. లేదా ముందు ముందు కొన్ని కొంచెం లేటుగా ఫలితాలు ఇచ్చేవైతే ముందు ముందు ఉపయోగపడేటట్టుగా ఉంటుంది. అది గురుగ్రహం యొక్క ప్రత్యేకత. వ్యయ స్థానంలో మిగతా ఏ గ్రహం ఉన్నప్పటికీ ఆ రకమైనటువంటి ఫలితాలను మనం ఆశించజాలం. ఓకే, ఇకపోతే జన్మంలోకి అక్కడి నుంచి జన్మంలోకి వచ్చారు కదండి, సంక్రమణం జరిగి ఇక్కడ ఐదు నెలల పాటు ఉంటున్నారు. ఈ ఐదు నెలలు జన్మంలో ఉన్నప్పుడు గురువు అనుకూలత లేకపోతే ఏ గ్రహం అయినా సరే జన జననంలో జన్మంలో అనుకూలత లేకపోతే మన ఆలోచన విధానంలో కానీ మన ప్రవర్తనలో కానీ అన్నీ తేడా పాడాగా ఉంటాయి. ఏ పని చేసినా ముందుకి వెళ్ళనటువంటి, ముందుకు కాలు పడనటువంటి పరిస్థితి. రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం, ఇలా ఇట్లా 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 జరిగిపోతూ ఉంటుంది. ఈవేళ మీరు ప్రయత్నం చేసిన పనిలో కూడా సఫలత కనిపించనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక తదుపరి అతిచారం వల్ల ఇక్కడ రెండు నెలల పాటు సింహంలో ఉంటారు. అది ద్వితీయ స్థానం కాబట్టి మీకు ధనానికి లోటు లేకుండా, అట్లాగే మాటలో తీరు బాగుండేటట్టుగా, కుటుంబంలో ఆహ్లాదంగా ఉండేటట్టుగా, కుటుంబంలో ఎవరికైనా నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులు ఉన్నట్టయితే అవి తగ్గేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఈ విధంగా ఆ రెండు నెలలు మాత్రము ఈ కర్కాటక రాశి వారికి గురువు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉన్నది. పది నెలల పాటు అనుగ్రహం లేదు. ఇకపోతే అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం సుమారుగా సంవత్సరం పాటు, మళ్ళీ ఏడో అంటే కొద్ది రోజులు మాత్రం ఒక ఇరవై ఐదు రోజులు మాత్రం సప్తమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అష్టమ స్థానం అనేటటువంటిది ఆయుస్థానం. ఆయుస్థానంలో రాహుగ్రహ సంచారం అనేటటువంటిది అది కూడా ఒక దుష్టగ్రహమే కాబట్టి అక్కడ ఉండటం వల్ల ఎవరో మన మిత్రులు, బంధువులు, ఆప్తులు, చిన్ననాటి స్నేహితులు, బాగా కావాల్సినటువంటి వారు, మనకు అనేక ఉపకారాలు చేసినటువంటి వాళ్ళు, మనం ప్రేమగా చాలా కాలం అతన్ని సాకినటువంటి ఎవరో పనివాడు కావచ్చు, ఎవరైనా సరే అలా వారు చనిపోయారు, ఆయుష్కు సంబంధించినటువంటి ఒక దుర్వార్త వినవలసి ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. హఠాత్తుగా కొంతమందికి ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది, పెద్ద దుఃఖం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమందికి కళత్ర పీడ కూడా జరగచ్చు. కళత్ర పీడ అంటే భా కళత్రం అంటే భార్య, అటువంటి వారికి కూడా కళత్ర వివాహానికి సంబంధించినటువంటి కళత్ర పీడ జరిగే అవకాశం ఉంటుంది. పరాభవాలు, అవమానాలు ఇవన్నీ భరించవలసి ఉంటుంది అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం. కొద్ది రోజులు మాత్రం అది కూడా ఆయన కూడా సంక్రమణం చెంది మకరంలో ఒక ఇరవై ఐదు రోజులు ఉంటారు. అది సప్తమ స్థానం అవుతోంది కాబట్టి ఆ ఇరవై ఐదు రోజుల్లో భార్యాభర్తల మధ్యన సరి అయిన ఏకాభిప్రాయం లేకపోవటము, లేకపోతే భాగస్వామ్యంలో వ్యాపారం చేసుకునే వారి మధ్యన కూడా ఏకాభిప్రాయం లేకపోవటం లాంటి అశుభాలే జరుగుతున్నాయి. మొత్తం మీద ఈయన రెండు రాసుల సంచారము కూడా ప్రతికూలమైన ఫలితాలే ఇస్తూ ఉన్నాయి రాహుగ్రహం. ఇకపోతే కేతుగ్రహ సంచారం కూడా మనం చెప్పుకోవాల్సి ఉన్నది. కేతుగ్రహం ఇక్కడ రెండవ స్థానంలో, అంటే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటివి కర్కాటక రాశి ఫలితాలు కాబట్టి కర్కాటక రాశికి ద్వితీయ స్థానంలో పదకొండు నెలల ఐదు రోజుల పాటు సంచారం చేస్తున్నారు. ఒక్క ఇరవై ఐదు రోజులు మాత్రం మళ్ళీ వక్రగతి మూలంగా జన్మంలో సంచారం చేస్తున్నారు. ఈ కేతుగ్రహం కూడా జన్మంలో ఉన్నప్పుడు మరీ చెడు ఆలోచనలు, చెడు ప్రవర్తనలు ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఇక రెండో స్థానంలో ఉన్నప్పుడు కూడా ధనానికి లోటు ఏర్పడుతుంది, ధనానికి ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మాట విషయంలో కూడా కఠినత్వం పెరుగుతుంది. ఆ మాట కఠినత్వం వల్ల మిత్రులు కూడా శత్రువులుగా మారిపోతూ ఉంటారు. అది సరి అయినటువంటి విధానం కానే కాదు. అలాగే కుటుంబంలో కూడా ఒక చక్కటి పరిస్థితి అంటూ ఆనందకరమైన ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు ఏమి ఉండవు. ఆ విధంగా కేతువు పూర్తిగా ప్రతికూలంగా ఉన్నాడు, రాహు పూర్తిగా ప్రతికూలంగా ఉన్నాడు. కాకపోతే భాగ్యస్థానంలో శనిగ్రహ సంచారం, భాగ్యస్థానంలో శనిగ్రహ సంచారం అనేటటువంటిది అస్సలు మంచిది కాదండి. ఇక్కడ తండ్రి గారి ఆరోగ్యం విషయంలో కొంచెం తగు జాగ్రత్త తీసుకోవాలి. గుళ్ళు గోపురాలు అవన్నీ ఏమి తిరగలేము, భాగ్యాది భాగ్యం కాబట్టి దేవుడి మీద కూడా మనకి పిల్లల విషయంలో కూడా ఎఫెక్ట్ పడడం అవకాశం లేకపోలేదు. కానీ అది శాస్త్రం చెప్పలేదు. కానీ భావాద్భావం అది తొమ్మిదో స్థానం అవుతుంది, భాగ్యస్థానం అవుతుంది కాబట్టి పంచమాత్ పంచమం అది భాగ్యస్థానం అవుతుంది కాబట్టి పిల్లల మీద కూడా చిన్న కొంత చెడు ప్రభావం చూపించేటటువంటి అవకాశం స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది. ఇక్కడ మొత్తంగా ఈ రాశి వారికి చెప్పుకోవాలంటే గురు గ్రహం ఒక్కటి మాత్రమే రెండు నెలలు అనుకూలము. గురువు పది నెలల పాటు ప్రతికూలంగా ఉన్నారు, శని పూర్తిగా ప్రతికూలంగా ఉన్నారు, అలాగే రాహు కూడా రెండు రాసుల్లో సంచారము ప్రతికూలంగానే ఉన్నది. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చు పెట్టే ప్రతి రూపాయిలోనూ, మాట్లాడే ప్రతి మాటలోనూ కూడా తగు జాగ్రత్త తీసుకుని ఆలోచించి ఖర్చు పెట్టడం చాలా సూచన. అలాగే ఎవరికి ఏ దేని మీద మీరు హామీ సంతకాలు పెట్టవద్దు, మాట ద్వారా కూడా చెప్పవద్దు. మీకేమైనా ఇంక వారి మీద అభిమానం ఉంది, ఓ రెండు వందలు మూడు వందలు ఐదు వందలు మీ శక్తి మేరకు ఇచ్చేసి అది కూడా చారిటీగా అంటే ధర్మానికి ఇచ్చినట్టు వదిలేయండి. కానీ నేను అక్కడ అప్పు చేసుకున్నా కొంచెం సంతకం పెట్టవయ్యా అంటే మాత్రం పెట్టమాకండి. అలాగే గృహాల విషయంలో కానీ కొనే విషయంలో కానీ ఎక్కడా దేనికి హామీ అనేది వద్దు. మీకు అతని మీద ప్రేమ ఉండవచ్చు కాదంటలా, దానికి ఎంతో కొంత మీరు ఇవ్వాల్సింది ఇచ్చేసి నమస్కారం పెట్టండి, అది వస్తుందని కూడా ఆశించకండి. అది చారిటీగా ఇచ్చేయండి అంతే, ఒక ధర్మంగా ఇచ్చేయండి. ఇంకో రాదు ఇది నా ఫ్రెండ్ కాబట్టి నేను ఇస్తున్నా అనే సద్భావంతో ఇచ్చేసేయండి, అంతేగాని ఎందులోనూ పెట్టి మీరు ఇరుక్కుని ఆయన సుఖపడతారు, మీరు కష్టపడతారు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితులు అనుకూలం అట్టుంటుంది, ప్రతికూలంగా ఉంటాయి. కానీ ఆ ఇచ్చిన వాడు ఒప్పుకోడు, మీకు అది మీకు కూడా ప్రతికూలంగా మారిపోతుంది.
వాడి ప్రతికూలత, గ్రహాల యొక్క ప్రతికూలత మీకు కూడా ప్రతికూలంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి మూ మూడు గ్రహాలు బాగలేవని చెప్పాలి మనకి. ఏ మూడు ఒక్క రెండు నెలలు మాత్రమేనండి, నాలుగు గ్రహాలు బాగలేవని చెప్పాలి మనం ఖచ్చితంగా. అందుచేత ఏం కంగారు పడద్దండి, ఇది గోచారం మాత్రమే, మీ వ్యక్తిగతమైంది కాదు. మీ వ్యక్తిగత జాతకం బాగుంటే ఇది బాగుంటుంది. ఒకవేళ దాన్ని పక్కన పెట్టండి కాసేపు. దీనికి ఈ దోషం చెప్పినటువంటి వాళ్ళే మనకు పరిష్కారం కూడా చెప్పారు. ఆ విధంగా ఈ నాలుగు గ్రహ ఈ రెండు నెలల మాట వదిలిపెట్టేసేయండి. రవికి, గురువుకి, శనికి, రాహుకి, కేతుకి మీ ఆర్థిక పరిస్థితిని బట్టి ఖచ్చితంగా జపశాంతి చేయించుకోవడం అనేది చాలా అవసరం. ఎందుకంటే నాలుగు నాలుగు ప్రతికూలంగానే ఉన్నాయి కాబట్టి జపశాంతి చేయించుకోండి. అంత స్తోమత లేకపోతే నలభై ఒక్క రోజులు ఒక కేజీ కేజీన్నర నవధాన్యాలు తీసుకోండి. రోజు ఈ మాత్రం తీసుకుని గుడికి వెళ్ళి ఆ నవగ్రహాల పాదాల దగ్గర తొమ్మిది ప్రదర్శనలు చేసి ఆ శ్లోకాలు చదువుకుంటూ, మీకు ఎలాగ నోటికి వచ్చేసే ఉంటాయి, మనం చెప్పుకుంటూనే ఉన్నాం గత రెండు మూడు సంవత్సరాలుగా, జర మీకు వచ్చేసే ఉంటాయి, అవి చదువుకోండి. దాంతోపాటు ఆ డోసు చాలదండి, ఆ మోతాదు దీనికి చాలదు కాబట్టి ఇది చేసుకోండి. ఇంకా మీరు హోమం లాంటివి జపం లాంటివి చేసుకుంటానంటే మరీ మంచిది. అది లేని పరిస్థితిలో నలభై ఒక్క రోజులు తిరగండి. లేదా ఆవుకి ఏదో రోజు ఒక నలభై ఒక్క రోజుల పాటు రోజు ఐదు రూపాయలు పది రూపాయలు ఏదో ఆకుకూర గడ్డో కొని, గడ్డి దొరికితే ఎండుగడ్డి కావచ్చు, పచ్చగడ్డి కావచ్చు, ఏదైనా దొరికితే దానికి ప్రథమ తాంబూల్యం తాంబూలం ఇవ్వండి. మనకి కొన్ని చోట్ల మనకి గడ్డి దొరకకపోవచ్చు. మన హైదరాబాద్లో ఈ మూసీ పరివాహక ప్రాంతంలో అంతా కూడా గడ్డి ఆవులు పెంచుతూ ఉంటారు. గడ్డి కూడా బాగానే దొరుకుతుంది. ఇక్కడ హైదరాబాద్లో గడ్డికి ఏం కరువు లేదు, ఎండుగడ్డి దొరకదు కానీ పచ్చిగడ్డి అయితే మనకు పుష్కలంగానే దొరుకుతుంది ఇప్పటి వరకు. కాబట్టి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు కొని ఈ ఆవుకు తినిపించి ఈ అన్ని గ్రహాలు నవగ్రహాల యొక్క దోషాలు పోతాయి. సమస్త దేవతా స్వరూపం అది. ఆ నవ సర్వదేవత అనినప్పుడు ఆ నవగ్రహాలు కూడా అందులోనే ఉంటాయి. కాబట్టి అది కూడా మనకి ఈ సూచన, ఈ నవగ్రహ దోషాలకి అది కూడా ఒక సూచనగా భావించి రోజు మాత్రం ఒక నలభై ఒక్క రోజులు పెట్టండి, సరిపోతుంది. శుభం భూయాత్.